పోలీసు వారందరికీ Mahajana Rashtra Samithi నమస్సులు. పార్టీలు 5 సంవత్సరాలకు ఒకసారో, సంవత్సరంన్నర, రెండేళ్లకు బై ఎలక్షన్స్ రావచ్చు, రాకపోవచ్చు. కానీ మీ డ్యూటీ, మీ ఉద్యోగం దాదాపు 60 ఏళ్ళు, అంటే మీ వయసు 60 ఏళ్ళు. మీరు 25లో వచ్చినా 30లో వచ్చినా ఉద్యోగంలోకి మీరు ట్రావెల్ చేస్తారు చాలా రోజులు. ఎంతోమంది నాయకులను చూస్తారు, ఎంతోమంది నాయకత్వాన్ని చూస్తారు. చివరికి మీరు వాళ్ళలాగే మాట్లాడితే మీ దగ్గరికి వచ్చిన వ్యక్తులతో అది కరెక్ట్ కాదు. మీరు ఎప్పుడైనా కానీ ఒక నాయకత్వ విధి విధానంతో ఉండండి. నాయకత్వ విధి విధానం అంటే రాజకీయం కాదు, మీ నాయకత్వ విధి విధానంలో ఉండండి. అప్పుడు మిమ్మల్ని పోలీసు వారిని ప్రజలు ఆకాంక్షతో అందలానికి ఎక్కించే విధంగా అన్ని విధాలుగా మంచి అభిప్రాయంతో మీ పైన ఒక స్నేహ విధి విధానాలతో ఉంటారు. అలా కాకుండా రాజకీయ నాయకులకు మేము అట్లుంటాం ఇట్లుంటాం, వాళ్ళతో అన్ని విధాలుగా స్నేహభావంతో ఉంటాం, మేము మా దగ్గరకు వచ్చే వ్యక్తులను చీదరించుకుంటాం, తక్కువతో మాట్లాడతాం అని మీరు ఈ మాటలు మాట్లాడితే కొంతవరకు ఏదో ఒక రోజు పోలీస్ శాఖ కూడా కొంతవరకు ఇబ్బందులు గురయ్యే ప్రమాదం కూడా ఉంది. కొంత జాగ్రత్తగా ఆలోచించండి. ఆలోచన చేసి మంచి ఆలోచన విధానాలతో ప్రజలకు అండదండగా నిలబడండి. అప్పుడే మిమ్మల్ని అన్ని విధాలుగా మనస్ఫూర్తిగా ప్రజలు మెచ్చుకుంటారు. ప్రజలకు అన్ని విధాలుగా ఆ ప్రజల శ్రేయస్సు కోసం మీరు ఉంటారు.